Audio Jungle.
ఈరోజు మళ్ళీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, నిన్న joint fact finding committee meeting సంబంధించి మాట్లాడుతూ అనేక అంశాల గురించి ముందుకు తీసుకొస్తూ ఎన్డీఏ ప్రభుత్వానికి మా విన్నపం చెప్పింది ఏంటంటే, స్పెషల్ కేటగిరీ స్టేట్కి సంబంధించి ఇస్తారా ఇవ్వరా ఒక స్పష్టమైన ప్రకటన చేయండి. అంతేగాని అంకెల వెనకాల దాక్కొని గందరగోళం సృష్టించకండి. అది ప్రజలకి వారి మనోభావాల్ని కానీ వారికి మరింత నష్టానికి గురి చేస్తుంది. ఇస్తారా ఇవ్వరా తెగేసి చెప్పండి అని చెప్పి నిన్న ఆ ఉద్దేశాన్ని మేము ప్రకటించడం జరిగింది. సరిగ్గా అదే సమయానికి జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఉద్దేశం వేరైనప్పటికీ ఇంకొక సమాంతరంగా ఇంకో ప్రెస్ మీట్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ చంద్రశేఖరరావు గారు మాట్లాడుతూ మొన్న జరిగిన ఎలక్షన్స్ రిజల్ట్స్ గురించి వీటన్నిటి గురించి సమాంతర రాజకీయాల గురించి మాట్లాడుతూ వారు చెప్పింది నా దృష్టికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తే ఇవ్వండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని కూడా వారు అడిగింది, మీరు ఇస్తే ఇవ్వండి, ఇవ్వకపోతే ఇవ్వలేమని చెప్పి తెగేసి చెప్పండి అని చాలా బలంగా వారు చెప్పారు. అంతేగాని ఇలా గందరగోళం సృష్టించి ప్రజల్ని అయోమయానికి గురి చేయొద్దన్నది వారి అభిప్రాయం కూడా. Joint fact finding committee press meet కానీ వారు చెప్పిన ప్రెస్ మీట్ రెండు సంబంధం లేనివి, వేరు వేరు అయినప్పటికీ ఇద్దరిది ఒకటే భావజాలం అయింది, ఒకటే ఆలోచన విధానం అయింది. తెలుగువారు ఎక్కడున్నా ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు, ఒకరికొకరు అండగా నిలబడతారు అన్న భావాలు చాలా బలంగా బయటకు వచ్చినాయి. దానికి మనస్ఫూర్తిగా చంద్రశేఖరరావు గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రశేఖరరావు గారికి నా మనస్ఫూర్తిగా ఆంధ్ర ప్రాంత ప్రజల తరపున, తెలుగు ప్రజల తరపున మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.